బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఆధ్వర్యంలో బ్రాహ్మణ కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. karimnagar లో నిర్వహించిన ఈ సమావేశానికి సంక్షేమ వేదిక వ్యవస్థాపక కార్యదర్శి బాల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఎన్ని సంఘాలు ఉన్నా బ్రాహ్మణ సంక్షేమ వేదిక నిర్వహించే కార్యక్రమాలు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాయన్నారు. ఈ సంక్షేమ వేదికను అనేక వేల మంది బ్రాహ్మణులు అభిమానిస్తున్నారన్నారు. మొట్టమొదటిసారిగా karimnagar లో రాయితీలతో ఒప్పందం చేసుకున్న సంస్థ సేవలను బ్రాహ్మణులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. సమైక్య నిర్వహిస్తున్న కార్యక్రమాలకు మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు.
ముఖ్యంగా మేము చేస్తున్నటువంటి అద్భుతమైన కార్యక్రమాలన్నీ కూడా చాలా జిల్లాల్లో మా సంఘం గురించి ప్రచారం జరుగుతున్నది కాబట్టి వీళ్ళందరూ లోకల్గా ఉన్నటువంటి సంఘాల లీడర్లు కానీ బ్రాహ్మణోత్తములు కానీ మమ్మల్ని ఇన్వైట్ చేయడం ద్వారా మా సంక్షేమ పథకాలన్నీ కూడా వివరిస్తున్నాం. ఎన్నో సంఘాలు ఉన్నా కూడా మేము చేస్తున్నటువంటి ఈ హాస్పిటల్ ఇండస్ట్రీ కానీ వేరే వేరే వివిధ సంస్థలతోటి రాయితీలతోటి ఒప్పందం చేసుకొని బ్రాహ్మణులందరికీ కూడా పథకాలని ఇవ్వడానికి కోసం అనేటువంటి మేము వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా చాలామంది అభిమానిస్తున్నారు. రెండు రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో ఇప్పటివరకు మేము తిరిగి తిరిగి బ్రాహ్మణులందరికీ కూడా ఈ పథకాల గురించి వివరించడం జరుగుతున్నది. దానివల్ల అనేక మంది బ్రాహ్మణులందరూ కూడా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలని చూసి మమ్మల్ని అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా మా సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోమని చెప్పి వారందరికీ కూడా తెలియజేయడానికి కోసమని ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేశాము.
స్ట్రెంత్ పరంగా బ్రాహ్మణులు పర్సంటేజ్ తక్కువ ఉన్నప్పటికీ కూడా వివిధ శాఖల మూలాన వివిధ నియోగులని, వైష్ణవులని, స్మార్తులని దాన్ని యూనిటీ లేక ఒక ఐక్యంగా ఉండడం లేక కూడా కొంత వెనుకబాటుతనానికి కారణం అవుతుంది. ఈరోజు చూసినట్లయితే రాజకీయంలో కానివ్వండి, వేరే వివిధ డిపార్ట్మెంట్లో కానివ్వండి, మెరిట్ మీద ఆధారపడినటువంటి బ్రాహ్మణులు ముందంజ ఉన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఒక టంగుటూరు ప్రకాశం కానీ, మన బూర్గుల రామకృష్ణరావు కానీ, లాల్ బహదూర్ శాస్త్రి కానీ, ఈ మన karimnagar జిల్లా వాసుడైన శ్రీపాదరావు గారు కానీ, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి శ్రీధర్ బాబు కానివ్వండి, మీరు ఒకవేళ అబ్జర్వ్ చేస్తే రాజకీయాలను దృష్టిలో పెట్టుకోకుండా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందని నేను రాజకీయ పార్టీలకు చెప్తున్నా, రాజకీయ నాయకులకు కూడా చెప్తున్నా. కేవలం బ్రాహ్మణుడు అంటే చులకన భావం, అవినీతికి తా ఉండదు బ్రాహ్మణ పరిపాలనలో కూడా. మీరు చరిత్ర చూసుకోండి, చరిత్ర నేను చెప్తున్నా.